నాకైతే అలా పెట్టుకుంటారు సార్.
ఏమో తెలియదు మరి. నాకైతే నేను నాకు చేస్తున్నప్పుడైతే ఆరా ఏం అదేం అనిపించలేదు మరి.
అదే సార్,
కంప్లీట్లీ న్యూగానే అనిపించింది.
అలా పెట్టుకో సామాజ.
ఓకే. దానికి కానీ అంత మంచి ఆరా రీచ్ అయింది అని అనుకునే ఒక రకం స- ఏదైనా క్రియేటివ్ ఆర్ట్ అనేది ఒక వైబ్, ఒక కంపోజిషన్ ఎప్పుడు మ- మ- మనసులోండి వచ్చిన కంపోజిషన్ ఎప్పుడైనా ఆర్గానిక్గా వచ్చేదే. నేను ఎప్పుడైనా ఆర్గానిక్ కంపోజిషన్స్ ఇష్టపడతా. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో ఒక ఆర్గానిక్గా అప్పుడు ఏమొస్తుంది ట్యూన్ అనేది ఎప్పుడు సోల్ ఉంటుంది అనుకుంటా. So yeah.
Sir Naresh గారు ఇక్కడ. అవును సార్, ఇండస్ట్రీ బాగా మంచి హిట్ ఉంది కానీ కొంత పొలిటికల్గా ఏదో కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టు అనిపిస్తుంది సార్. అంటే ఇటు చిరంజీవి గారును బాలకృష్ణ గారి మధ్య చిన్న అది దానిపైన ఏమన్నా చిరంజీవి గారు బాలకృష్ణ గారి మధ్య చిరంజీవి గారు బాలకృష్ణ గారు అంటే మొన్న అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసిన కామెంట్కి చిరంజీవి గారు వెంటనే ఒక లెటర్ కూడా రాయటం జరిగింది.
అసెంబ్లీలో
ఇండస్ట్రీ దాని గురించి ప్రస్తుతం అది హాట్ టాపిక్ అయిపోయింది కదా.
నేను అసలు చూడలేదండి అది,
చూడు
నేను చూడలేదు, నిజంగా చూడలేదు. నేను మీరు చెప్తుంటే
చూడలేదు.
నాని గారు,
నాకు ఇప్పుడు వస్తుంటే మా డ్రైవర్ ఏదో చెప్తున్నాడు, తర్వాత చూస్తాను, ఇప్పుడు చూస్తాను. నేను చూడలేదు, అది చూడలేదు, బాబా సాక్షి చూడలేదు. ఊపిరి అట్లా ఎనిమిది షూటింగ్లు జరుగుతున్నాయి day night. Thank you.
Nani గారు ఇక్కడ.
Kiran గారు, కిరణ్ గారు రీసెంట్గా నేను అమలాపురం వెళ్ళాను.
సార్. Amalapuram, okay sir.
మీ K ramp, Kiran ramp అని నేను అనుకున్నాను అసలు యాక్చువల్గా.
Sir sir.
మా ఫ్రెండ్ వచ్చి కొత్త ర్యాంప్ ఆడిచ్చేహెడ్రా అన్నాడు. ఏంట్రా అసలు అది అర్థమా అంటే మాకు అలా అనిపించింది అన్నాడు. మీ కే ర్యాంప్ ఏంటో తెలీదు. ముందుగా మీ సినిమాకి congratulations.
Thank you so much sir. Thank you so much sir. Thank you sir.
అంటే నవేడేస్ వల్గర్గా కాకుండా తెలిసి తెలియని ఒక కామెడీ ఉంటే అది జనాల్లో ఎలా వెళ్తుందో లిటిల్ హార్ట్స్ చూసాం. ఇది కూడా అలాగే వెళ్ళాలని కోరుకుంటున్నాం.
Thank you so much sir. Thank you so much sir. Thank you.
All the best.
Thank you sir. Thank you sir.
Kadali Brahma గారు, బ్రహ్మ కడలి, ఈ ఓనం సాంగ్ కానీ ఇంకో సాంగ్ రిలీజ్ చేశారు. ఆ ఫ్లవర్స్తో ఒక చెరువంతా నిండిపోయింది ఎర్ర కలవ పువ్వులతో. అది ఎక్కడ చేశారు, ఎక్కడ చూశారు, ఎక్కడ నుంచి తెచ్చారు ఆ లొకేషన్?
కే కేరళలో కొట్ కొట్టాయం అనే ఒక ఊరు ఉందండి. అక్కడ ఒక hundred and hundred to two hundred acres ల్యాండ్లో ఆ ఫ్లవర్స్ అవి ఉంటాయి. అవి రెగ్యులర్గా అన్ని సీజన్లో ఉండవు. ఆ సీజన్ కోసం మనం షూట్ ప్లాన్ చేసుకుని అక్కడికి వెళ్ళి ఆ సాంగ్ అక్కడ చేసాం, దానికోసం వెళ్ళాం అక్కడ. సో అందుకనే ఆ విజువల్ అంత గ్రాండ్గా వచ్చింది.
ఆ వానం సాంగ్లో కూడా వీళ్ళిద్దరూ డాన్స్ చేసేది ఒకలాంటి చిందులా చేశారు. అది చాలా కనెక్ట్ అయింది ఆ పాట. ఆ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. అది ఎలా చేశారు?
అదే అది కేరళ కాబట్టి కేరళ ట్రెడిషన్ తగ్గట్టు మనం <clears throat> తీసుకుని అలా చేసాము. <clears throat>
Hi Yukti.
All the best.
Yukti.
Yukti, hi.
Ma'am, uh, generally, uh, no one talks about the heroine character generally in press meets, but here everyone is talking about the, your character. What makes you accept the mental character in this movie?
I mean, um, I can't say it's mental. See, if you, if I talk about it, it's not mental or something. There, um, but it's definitely a very important character in the film, and um, I won't say it's mental. It's, uh, I mean, she is what it is, what she is. I mean, but I, I can't wait for October eighteenth, to be honest, so that people can actually see it. I don't know how much I can talk about the character. Yeah, but she, it's wild. It's a wild ride, completely blo- uh, stress buster, this film, and I'm very excited.
Generally, the Kiran is the shy guy in a romance scenes. How do you uh, develop the chemistry between you and Kiran?
Uh, to be very honest, uh, I think the first scene we were shooting, it was, uh, it was a, like it needed that uh, chemistry like between us the first day of shoot. And first day only, I mean, we spoke and we became friends. And before that also we did some workshops and we spoke in general, normal life, how's it going with me, how it's going with him, and immediately we just became friends. So that the whole film, it was just a very, it was easy for us to like do the whole film like that.
Nani garu, Nani
Naresh sir saying that after K-Ramp you will be the s- top star in the Tollywood. What?
Oh, this is a question for me only. Okay.
Yeah. So Naresh sir saying that after K-Ramp you will be the big star in the Tollywood. What about your comment on that?
Thu thu nimbu mirchi. <laughs>
Nani Nani garu sir, visuals అన్నీ బాగుంది, చాలా బాగుంది.
That is my comment.
Thank you sir.
దీనికి మీరు అంటే ఇది ఏదన్నా క్యారెక్టర్లు చూసారా రియల్ లైఫ్లో, లేకపోతే టోటల్ ఫిక్షనల్ క్యా స్టోరీనా?
లేదు సార్, హీరో క్యారెక్టర్ నాదే, హీరోయిన్ క్యారెక్టర్ చూశాను, చూసి రాశాను సార్.
సార్ మాకు అంటే పాతది నా ఆటోగ్రాఫ్ వెళ్ళినప్పుడు కేరళకి వెళ్తుంది, కేరళ ఇంట్రడ్యూస్ చేశారు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇది కూడా సేమ్ స్టూడెంట్ ప్రేమలు వాళ్ళ కేరళ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకుంటారు. ఇక్కడి నుంచి అయినా స్టూడెంట్ని అక్కడ పంపించారా?
అలా లేదు సార్, సార్ అంటే అది రివీల్ చేయకూడదు కదా సార్. సో డెఫినెట్లీ సర్ప్రైజింగ్ ఉంటుంది sir.
All the best sir. బాగుంది visuals.
Thank you thank you sir thank you sir.
Kiran garu.
Kiran Abbavaram Kiran garu, మీ కుడి చేతి మీద హ్యాండిల్ మీ అని టాటూ ఉంది.
Sir sir
అంటే మిమ్మల్ని ఎవరు హ్యాండిల్ చేయలేరు అని చెప్పడానికి ఆ టాటూ ఏంటంటే ఎలా ఉంటుంది అసలు?
అంటే ఎక్కడ పడితే అక్కడ తాగి చిల్లరగా పడిపోతూ ఉంటాను, నన్ను హ్యాండిల్ చేయండి అన్నట్టు ఉంటుంది, హ్యాండిల్ మీ అని.
హ్యాండిల్ చేయాలని రిక్వెస్ట్ చేసుకోండి కదా.
ఆ, అదంతే సార్.
ఇంకోటి, కే లోగోలో ఒక దేవుడి బొమ్మ ఉంది, అంటే డివోషనల్ టచ్ ఏమైనా ఉందా అని?
డివోషనల్ టచ్ ఏం లేదు సార్. అంటే కేరళ బ్యాక్డ్రాప్లో జరుగుతుంది కదా సార్, సో అందుకని అలా పెట్టామంతే, డివోషనల్ టచ్ ఏం లేదు sir.
Okay, right, wish all the best.
Kiran గారు హాయ్ అండి.
Thank you అండి. హాయ్ అండి. హాయ్.
సో లాస్ట్ టైం దివాళీకి కాతో ఒక డిఫరెంట్ స్క్రీన్ ప్లేని మీరు పరిచయం చేశారు. సో సినిమా కూడా చాలా నచ్చింది అందరికీ. మళ్ళీ దివాళీకి వస్తున్నారు, అది కూడా యూత్ఫుల్ ఎంటర్టైనర్తో. అండ్ మీరేమో చిల్లరగా అంటున్నారు, తనేమో మెంటల్ గర్ల్ ఫ్రెండ్ అంటున్నారు. అండ్ మీతో పాటు పోటీగా నరేష్ గారి క్యారెక్టర్ కోసం కొంచెం క్యూరియాసిటీ ఉంది. సో ఆయన లైఫ్లో అంటే దగ్గరగా ఉంటుంది క్యారెక్టర్ అన్నారు. ఆ, చాలా ఫేజెస్ ఉన్నాయి నరేష్ గారి లైఫ్లో. సో ఏ ఫేజ్ని తీసుకున్నారు ఈ సినిమా?
సార్, తన నరేష్ గారి ఎనర్జీ అండి. బయట ఒక పాజిటివిటీ ఎనర్జీ, ఇంత స్పోర్టివ్గా ఉంటారు కదా, ప్రతి ఒక్క చిన్న విషయాన్ని ఏదో అదేదో ఇబ్బందికరంగా ఫీల్ అయ్యో, లేకపోతే ప్రతి ఒక్క చిన్న విషయాన్ని డిఫెండ్ అది కా హీల్ బి వెరీ, నేను దగ్గర నుంచి సార్ని చూసినప్పుడు వెరీ జాయ్ఫుల్గా, వెరీ స్పోర్టివ్గా, ఒక యంగ్గా ఏవైతే అంటే ఇప్పుడు నేను I'm I'm younger to him. నేను సార్ దగ్గర నుంచి చూసారే ఇంత చిల్ అవ్వాలి కదా లైఫ్, ఇంత హ్యాపీగా ఉండాలి కదా, డైలీ నిద్ర లేచినప్పటి నుంచి ఇంత పాజిటివ్గా ఉండాలి కదా అని ఒక వైబ్ ఉంటుంది కదండి. అదే ఈ సినిమాలో రిఫ్లెక్ట్ అవుతుంది అంతే అండి, అంతకు మించి ఏం లేదు. And that will be very funny way, చాలా హ్యాపీగా మీరు ఎంజాయ్ చేస్తారు.
అండ్ మీ కాలేజ్ డేస్ని ఏమైనా గుర్తు తెచ్చుకున్నారా అంటే ఈ సినిమా మొత్తం ఆ, చేసినప్పుడు?
లేదండి, కంప్లీట్లీ కాలేజ్ డేస్ని గుర్తు తెచ్చుకున్నాను. I'm thankful to that Amal Jyothi engineering college. ఆ కాలేజ్లో వైబ్ అయిన విధానం కానీ, ఒక ట్వంటీ డేస్ అక్కడ ఉన్నప్పుడు మళ్ళీ కాలేజ్ డేస్కి వెళ్ళిపోయాం. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. నాకు తెలిసి రేపు మీరు అంటే నా దాని నేను నా పర్ఫార్మెన్స్ గురించి కానీ అది నేను ఎక్కువ మాట్లాడుకోకూడదు. I I'm sure రేపు మీరు ఖచ్చితంగా కొంచెం ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నాను. మీరు అది ఎంజాయ్ చేశారు అంటే నేను ఎంత వైబ్ అయ్యాను అన్నది మీకు అర్థమైపోతుంది.
రాజేష్ గారు, రాజ్.
సో నరేష్ గారు.
డైరెక్టర్ గారు.